प्राइम टाइम न्यूज के स्वागत है మాజీ మంత్రి మాజీ పార్లమెంట్ సభ్యుడు జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం నాయకుడు తోట రామ్జీ ఆధ్వర్యంలో జగ్గంపేటలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి భారీ ర్యాలీగా బయలుదేరి జగ్గంపేట సెంటర్లో లో గల దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు అభిమానులు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు జగ్గంపేటలో గల గవర్నమెంట్ హాస్పిటల్ కు వెళ్లి పండ్లు రొట్టెలు ఇన్ పేషెంట్లకు ఓపీ పేషెంట్లకు పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల రాజా గండేపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మద్దిపట్ల రామకృష్ణ చౌదరి జగ్గంపేట టౌన్ ప్రెసిడెంట్ కాపువరపు ప్రసాద్ రామకుర్తి మూర్తి అడబాల సుబ్బరాయుడు కోలేటి రాజేశ్వరరావు అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు ನೈಕತ್ವನ ಪೆದ್ದೇ ಎದ್ದು ಎದರ್ಗ جي hey. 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 మాజీ ముఖ్యమంత్రి వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకుని మన జగ్గంపేట నడిపడ్డిన మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల అభిమానుల మధ్యలో పాత్రికేయ సోదరుల యొక్క మధ్యలో ఈరోజు ఆయన యొక్క జన్మదిన వేడుకని ఇక్కడ నిర్వహించుకోవడం జరుగుతా ఉంది మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరు మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే మరి ఈరోజు జన్మదినాన్ని జరుపుకున్నటువంటి మన పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మన అందరి తరఫున జగ్గపేట నియోజకవర్గం తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మరి ఈ రాష్ట్రాన్ని దశ దిశ మార్చినటువంటి వ్యక్తి మరి ఈ రాష్ట్రాన్ని కాదు దేశంలోనే ఒక మహోన్నత వ్యక్తిగా పేరుగాంచినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కుమారుడిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి బాటలో ఆయన గతంలో రెండు వేల నాలుగులో ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి నేను శాసనసభ్యునిగా పనిచేసేటువంటి అదృష్టం నాకు కలిగింది అప్పట్లో జగ్గపేట నియోజకవర్గ ప్రజల యొక్క మరి ఆశీస్సులతో రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా నెగ్గాను రెండు వేల తొమ్మిదిలో మరొకసారి నెగ్గడం జరిగింది మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఈ జగ్గపేట నియోజకవర్గంలో గతంలో ఎవరూ చేయని విధంగా ఈ నియోజకవర్గంలో మనం చేసుకోవడం జరిగింది అప్పట్లో ఎందువల్లంటే గతంలో ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలే యథావిధిగా చేసేవారు కానీ మరి నేను రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని గతంలో ఎవరూ చేయని విధంగా మరి ముఖ్యంగా రైతాంగానికి సాగునీరు కానీ మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలకి త్రాగునీరు సమస్య కానీ మరి చదువుకునేటువంటి విద్యార్థులకి చదువు కోసం కానీ అనేక రకాలైనటువంటి నిధులు తీసుకొచ్చి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిని నేను రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మనం అందరికీ తెలుసు మరి చెక్కంపేట నియోజకవర్గం అంటే మెట్ట ప్రాంతం కరువు కానికూ వర్షం పడితేనే పంటలు పండేటువంటి విధానం ఉండేది అప్పట్లో మేము అందరికీ తెలుసు నాకన్నా మీకే బాగా తెలుసు మరి అటువంటిది దివంగత రాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి అనేక రకాలైనటువంటి నీటి సంబంధించినటువంటి ప్రాజెక్టులను తీసుకొచ్చి ఆయన అంకురార్పణ చేశారు అందులో భాగంగానే మన జగ్గంపేట నియోజకవర్గం కాబట్టి మెట్ట ప్రాంతంలో ఉన్నటువంటి బతిపాడు కానీ తురు నియోజకవర్గం వరకు కూడా రాజానగరం నియోజకవర్గం వరకు కూడా ఈ రోజు గోదావరి జలాలు మందించినటువంటి ఘనత మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దక్కుతుంది టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి